నమస్తే, నేను మీ రాజగోపాల్, JAGATHI TELUGU NEWS. 2024 సార్వత్రిక ఎన్నికల్లో మరి కొద్ది రోజుల్లో పోలింగ్ దగ్గర పడ్డది. రాష్ట్రంలో పొలిటికల్ వీట్ బాగా వేడెక్కింది. అలాగే పలాస నియోజకవర్గంలో కూడా పొలిటికల్ వీట్ బాగా వేడెక్కిన నేపథ్యంలో మనమైతే వజ్రపు కొత్తూరు మండల యువ నాయకులు, వైఎస్ఆర్సీపీ పార్టీ బలోపేతానికి అనునిత్యం కృషి చేస్తూ ఉంటారు. ఆయన సమాజం పట్ల కొంత అవగాహన కలిగి ఉన్న వ్యక్తి, పలాస అభివృద్ధి కోరుకునే వ్యక్తి. ప్రస్తుతం ఆయన మంత్రి సీదిరి అప్పలరాజు గారి ప్రధాన అనుచరుల్లో ఒకరైన గణప అప్పారావు గారితో మనం అందుబాటులో ఉన్నాం.
మళ్ళీ అది ఇప్పుడు
ఆయన కోసం అసలు ఎన్నికల ప్రచారం ఎలా జరుగుతుంది, పొలిటికల్ వీక్ బాగా ఉన్న సందర్భంగా పలాస నియోజకవర్గంలో ఎవరు అధికారంలోకి వస్తారు అనే అంశంపై మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి. నమస్తే సార్, చెప్పండి.
నమస్తే. ముందుగా JAGATHI TELUGU NEWS ఛానల్కి నా యొక్క ప్రత్యేకమైన నమస్సుమాంజలు. ఇప్పుడు ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు మరికొద్ది రోజుల్లో ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి రాష్ట్ర పరిస్థితి చూసుకుంటే మళ్ళీ రెండవసారి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడం ఖాయం. మరి అదేవిధంగా ఈరోజు ఇక్కడ పలాసలో ఉన్న పరిస్థితులు, ప్రస్తుత పరిస్థితులు, గతంలో ఉండే పరిస్థితులు అవన్నీ మనం ఒకసారి బేరీజు వేసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ యొక్క పలాస నియోజకవర్గంలో గౌరవనీయులు డాక్టర్ సీదిరి అప్పలరాజు గారు చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన ఈ ప్రాంతవాసి, ఈ ప్రాంతానికి ఏం కావాలో తెలిసిన వ్యక్తి కాబట్టి ఈ ప్రాంతానికి కావాల్సిందంతా చేయడం జరుగుతుంది. మన దురదృష్టం ఏంటంటే 2019 ఎన్నికలైన తర్వాత కరోనా 2 సంవత్సరాలు మనకి కాటేయడం జరిగింది. దాని తర్వాత ఉన్న 3 సంవత్సరాల కాలంలోనే ఈ యొక్క ఇంత అభివృద్ధి అనేది చేయడం చాలా నేను ఎక్కువగానే భావిస్తున్నాను. మరి ఈరోజు మరికొద్ది రోజుల్లో ఎన్నికలు జరుగుతున్న తరుణంలో నేను ఒక యాదవ కుటుంబ సభ్యుడిగా యాదవ కుటుంబం ఇక్కడ ఉన్న నియోజకవర్గంలో సుమారు ఒక 40,000 పైచిలుకు ఓట్లున్నాయి. వారందరికీ కూడా నేను విన్నపించుకున్నది ఒకటేని, మీ అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మన సీదిరి అప్పలరాజు గారిని రెండవసారి అత్యధిక మెజార్టీతో గెలిపించి ఆయన్ని అసెంబ్లీకి పంపించాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని నేను మీకు గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఒకప్పుడు యాదవులంటే ఒక అట్టడుగు స్థాయిలో ఉండే పరిస్థితి, యాదవులంటే ఒక ప్రత్యేకమైన గుర్తింపు లేదు. మరి ఈరోజు యాదవులంటే కొన్ని ఉన్నతమైన పదవుల్లో ఉన్నారు, ఉన్నత విద్యను అభ్యసిస్తున్నారు. యాదవులకు కూడా ఒక సముచిత స్థానం కల్పించాలని 2019లో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి యాదవులకి సముచిత స్థానం అనేది కల్పించడం జరిగింది. రాష్ట్రంలోనే కాకుండా ఈ శ్రీకాకుళం జిల్లాలో యాదవులకి ప్రత్యేకమైన స్థానం కల్పించారు. ఉదాహరణగా చెప్పుకుంటే ఇక్కడ యాదవ నాయకులకి ఇచ్చాపురానికి సంబంధించి నర్తు రామారావు గారికి ఒక ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. మరి అదే కాకుండా పలాస నియోజకవర్గాన్ని చూసుకుంటే డాక్టర్ సీదిరి అప్పలరాజు గారు నాయకులుగా ఇక్కడికి ఎన్నికైన తర్వాత యాదవులకి ఈ 3 మండలాలకు సంబంధించి ప్రత్యేకంగా గుర్తింపునివ్వడం జరిగింది. ఒక ఎంపీపీ స్థానాలు వజ్రపుకొత్తూరు జడ్పీ వైస్ చైర్మన్ స్థానం ఒకటి, పలాస మండలం ఎంపీపీ స్థానం ఒకటి, మందస మండలం ఎంపీపీ స్థానం, ఈ 3 స్థానాల్లో కూడా యాదవులకి ప్రత్యేకంగా గుర్తింపునిచ్చి వారికి ఉన్నత పదవుల్లో నించోబెట్టిన పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే చెప్పుకోవాలి. కనుక యాదవ సోదరులందరూ అలా మీరు మేల్కొని ఇక్కడ రానున్న ఎన్నికల్లో మనమంతా కూడా ఒకే తాటిపైకి వచ్చి ఇక్కడ డాక్టర్ సీదిరి అప్పలరాజు గారిని అఖండమైన మెజార్టీతో మనం గెలిపించాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని మీ అందరికీ నేను హృదయపూర్వకంగా వేడుకుంటున్నాను.
అయితే అప్పారావు గారు చెప్పండి, సీదిరి అప్పలరాజు గారు ఇక్కడ అభివృద్ధి అనేది చేయలేదని చెప్పి వివిధ ఆరోపణలు అయితే ఉమ్మడి కూటమి అభ్యర్థి శిరీష చేస్తున్నాడు, పదే పదే చేస్తూ ఉంది. అభివృద్ధి చేయలేని నాయకుడికి ఓట్లు ఎలా వేయమని మీరు చెప్తారు?
ఒకసారి మనం వెనక్కి చూసుకుంటే 2014 నుంచి 2019 వరకు ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. గౌతు శ్యామసుందర్ శివాజీ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. మరి ఆయన అధికారంలో ఉండేటప్పుడు ఈ నియోజకవర్గానికి ఏం అభివృద్ధి చేశారనేది ఈరోజు ప్రజల్లోకి వెళ్ళి చెప్పుకోలేని పరిస్థితి ఉంది.
మేము ఇది చేశాము, మాకు ఓటు వేయండి అని అడిగే పరిస్థితిలో కూడా ఈరోజు తెలుగుదేశం నాయకులు లేరు. ఒకసారి మీరు గమనిస్తే 2019 ఎన్నికల తర్వాత డాక్టర్ సీదిరి అప్పలరాజు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అత్యధిక మెజార్టీతో గెలిచిన తర్వాత ఈ నియోజకవర్గానికి ఒక 700 కోట్లతో వైఎస్ఆర్ సుజలధార మంచినీటి పథకాన్ని ప్రతి గ్రామంలోనూ ప్రతి ఇంటికి కూడా స్వచ్ఛమైన కుళాయి ద్వారా స్వచ్ఛమైన నీరు అందించడం అనేది ఒక బృహత్కరమైన కార్యక్రమం. ఇది గతంలో ఎప్పుడూ ఏ నాయకుడు చేయలేదు. మరి అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే కిడ్నీ రీసెర్చ్ సెంటర్, మరి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సుమారుగా ఒక 100 కోట్లు పెట్టుబడితో ఇక్కడ ఉండే కిడ్నీ భూతాన్ని పూర్తిగా పారద్రోలాలి. ఇక్కడ కిడ్నీ పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వైజాగ్ కానీ ఇతర ఇక్కడికి వెళ్లకుండా ఇక్కడే మన పలాస నియోజకవర్గంలోనే వాళ్ళకి అన్ని విధాలుగా ట్రీట్మెంట్ జరగాలని ఆయన యొక్క దృఢ నిశ్చయాన్ని పెట్టుకొని ఈ కార్యక్రమాలు ఎంత సక్రమైన కార్యక్రమాలు చేశారు. మరొకసారి మనం చూసుకుంటే గతంలో మన రోడ్లు ఎలా ఉండేవి, 2014 2019 కాలంలో ఈ యొక్క నియోజకవర్గాన్ని ఎక్కడ కూడా ఒక తట్టెడు మట్టి కూడా వేయలేని పరిస్థితి గత తెలుగుదేశం పార్టీ నాయకులది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. ఈరోజు నువ్వలరేవు నుంచి అక్కడ టెక్కలపట్నం వరకు ఉన్న డబుల్ రోడ్డు అయితేనేమి, మరి అదేవిధంగా వజ్రపుకొత్తూరు నువ్వలరేవు మీదుగా అక్కుపల్లి మీదుగా ఇక్కడ చివరికి తాళభద్ర వరకు ఉన్న డబుల్ రోడ్డు అయితేనేమి, మీరు ఒకసారి చూసుకుంటే మందస హరిపురం రోడ్డు అయితేనేమి, మందస నుంచి ఊర్లోకి వెళ్ళే రోడ్డు అయితేనేమి, ఈ రోడ్లన్నీ కూడా డాక్టర్ సీదిరి అప్పలరాజు గారి హయాంలోనే జరిగినాయి. ఇంకెక్కడ ఎవరు కూడా ఏ నాయకులు చేసింది లేదు. ఇది అందరికీ తెలిసిన సత్యం. మీరందరూ కూడా గుర్తెరగారని కూడా మరొకసారి నేను తెలియజేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ఏదైతే అంచెలంచెలుగా పెన్షన్ పెంచుకుని పోతానని చెప్పి మాట ఇచ్చారో ఆ మాటకి కట్టుబడి ఆయన చెప్పిన విధంగా పెన్షన్దారుల్ని ఎక్కడికి వెళ్లకుండా ఉదయాన్నే 1వ తారీఖు రాగానే ఉదయాన్నే 6 గంటలకి ఈ వృద్ధులకు ఏదైతే వృద్ధాప్య పెన్షన్ ఉందో వాలంటీర్ అనే వ్యవస్థ ద్వారా వాళ్ళ ఇంటికి చేరవేసే బృహత్కరమైన కార్యక్రమం చేసిన నాయకుడు ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలోనే ఎవరైనా ఉన్నారనుకుంటే అది శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారనే మనం చెప్పుకోవాలి.
అయితే మీ సొంత గ్రామమైన కిడ్సింగ్లో మొన్న ఎన్నికల ప్రచారంలో ప్రతిపక్ష పోటీ చేస్తున్న అభ్యర్థి శిరీష జగన్మోహన్ రెడ్డి మీద ఒక ఆరోపణ అయితే చేశారు. 3000 పెన్షన్ చేస్తానని చెప్పి మొన్న జనవరిలో 3000 చేశారు తప్ప మాట తప్పను మడమ తిప్పననే నాయకుడు అసలు ఏం ముందు నుండి 3000 పెన్షన్ ఇవ్వలేకపోయాడని ఆమె ప్రశ్నిస్తుంది.
ఆయన 2019 ఎలక్షన్ల ముందు ఈ యొక్క సుదీర్ఘమైన పాదయాత్ర చేసిన తర్వాత ఒక మేనిఫెస్టోను పెట్టి నేను వృద్ధాప్య పెన్షన్ అనేది నేను 2000 నుంచి 3000కు పెంచుకుంటూ పోతానని ఆయన చెప్పిన మాట వాస్తవం. ఆయన అదేవిధంగా ఆయన చివరి ఎన్నికలు ఏవైతే వచ్చినాటికి ప్రజలకి 3000 రూపాయల పెన్షన్ అనేది చేయడం జరిగింది. ఇప్పుడు మేనిఫెస్టో పెట్టిన వ్యక్తి ఇచ్చిన హామీల్లో 100కి 99% మేనిఫెస్టోని అమలు చేసిన నాయకులు ఎవరైనా ఉన్నారనుకుంటే అది శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని మనం చెప్పుకోవాలి. మరి అలాంటి నాయకుల కోసం ఈరోజు విమర్శిస్తున్నారంటే మనం అది 100కి 100 పాళ్ళు అది అబద్ధంగానే మనం భావించాలి. మరి అటువంటి నాయకుల మాటలు కానీ మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదని నేను ఈ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను.
అయితే ప్రస్తుతం అయితే అప్పారావు గారి మాటల్లో చూస్తే పలాస అనేది డాక్టర్ సీదిరి అప్పలరాజు హయాంలోనే అభివృద్ధి జరిగింది. అభివృద్ధి చేసే నాయకుడికే మేము ఎప్పుడూ కాపాడుకుంటూ వెళ్తామని ఆయన చెప్తున్నారు. అయితే చెప్పండి సార్, మీరు ప్రజలకి ఎన్నికల నేపథ్యంగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఈ నియోజకవర్గ ప్రజలకి ముఖ్యంగా నేను విన్నవించుకున్నది ఒకటే, ఈరోజు పలాస నియోజకవర్గం అభివృద్ధి చెందింది అనుకుంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ సీదిరి అప్పలరాజు గారి ద్వారాగా అభివృద్ధి చెందింది. కావున మనం అందరం ఈ నియోజకవర్గం నలుమూలలా చూస్తూనే ఉన్నాం, ఏంటి జరిగింది, ఏం జరగలేదు, గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందని. కనుక మరొకసారి మనం సీదిరి అప్పలరాజు గారిని అధికారంలోకి తీసుకొని వచ్చి ఇక్కడ అఖండమైన మెజార్టీతో గెలిపించి మరింత మెరుగ్గా మన పలాసాని అభివృద్ధి చేసుకోవలసిన కార్యక్రమాలు ఎన్నైనా ఉన్నాయి. అందులో మనం కూడా భాగస్వామ్యం అయ్యి మన పలాసాని ఇంకా ఇంకా డెవలప్మెంట్ చేసుకుని ముందుకు వెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని నేను తెలియజేసుకుంటున్నాను.
ఇదండి విషయం. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.